హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్ మనం కటింగ్ చేసిన స్టిచ్చింగ్ చేసిన ఒంటికి అద్దినట్లుగా రావాలంటే ఈ మెథడ్లో మీరు కంపల్సరీ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవాలండి. ఇప్పుడు చూడండి, లైనింగ్ అనేది నీట్గా తడిపి ఐరన్ చేశాను. క్లోజ్ నా సైడు, ఓపెన్ నాకు ఆపోజిట్లో వేశాను కదా. ఈ విధంగా వేసుకొని కింద ఏమైనా ఎగుడు దిగుడు క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ అనేది ఈ విధంగా ఈ ఎల్ స్కేల్ ఎల్ స్కేల్ సాయంతో ఇలా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేనే రెడీ చేసుకున్నానండి. ఎల్ స్కేల్ అప్పుడు నేను చూస్తే షాప్లో దొరకలేదనేసి లైనింగ్ లైనింగ్ తెస్తే లోపల ఉంటుంది కదా ప్యాడు, దాంతో నేనే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనము క్రాస్కి ఇలా లైన్ వేసాం కదా, ఈ క్రాస్ అనేది కట్ చేసుకోండి ఈ విధంగా. బ్లౌజ్ కటింగ్ అంటే అందరూ చేస్తారండి, దానికంటూ ఒక రీజన్ ఉండాలి, ఒక ఫార్ములా అనేది ఉండాలండి. లేదంటే మనకు అనుభవమైనా ఉండాలి. అలా కాకుండా ఎలా పడితే అలా కట్ చేస్తారండి చాలా వరకు. అది ఫిట్టింగ్ కరెక్ట్గా రాక కస్టమర్ అనేది విసుక్కుంటారు, మళ్ళీ బ్లౌజ్ ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి మనం ఒక మెథడ్ని ఫాలో అవుతూ బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. ఇది వచ్చేసి నాకు బాడీ మెజర్మెంట్ ఇచ్చారండి ఈవిడ. బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచులు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు, వేస్ట్ రౌండ్ వచ్చేసి ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అండి, సారీ. ఇది వరకు అయితే ముప్పై ఏడు ఉండేది, ఈ మధ్య లావ్ అయ్యారు ఆవిడ. నేను పాత మెజర్మెంట్ వేసాను పొరపాటున. ఇలా ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది పావు ఉందండి పాత మెజర్మెంట్. ఇప్పుడు వచ్చేసి ఎనిమిదిన్నరకు వచ్చింది. నాకు అది కట్ చేసి కట్ చేసి వీడియో అంటూ నేను బుక్ తీసి కూడా ఏం చూడనండి, కొలతలు అనేది వీడియో నోటెడ్ అయిపోయాయి కాబట్టి వేసాను. కానీ ఇక్కడ చంక రౌండింగ్ ఎనిమిదిన్నర వస్తుంది. సారీ అండి, నేను అక్కడ ఎనిమిది పావు వేసాను. అంటే పాత మెజర్మెంట్ తోటి చేయడం వల్ల అదే అలవాటు అయిపోయి అలా వేసాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు మనకు పద్నాలుగు ఇంచులు ఉంది కదా, ఎవరికైనా సరే అండి బ్లౌజ్ పొడవు తీసుకుని దానికి వన్ ఇంచ్ ఖర్చు అనేది యాడ్ చేసుకోండి. కింద మనము బ్యాక్ పట్టి వేయడానికి పైన షోల్డర్ జాయింటింగ్ కలిపి వన్ ఇంచ్ అంటే పద్నాలుగు ఇంచులు వస్తే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిహేను ఇంచులు అనేది బ్లౌజ్ పొడవు వేసాను. ఇక్కడి వరకు ఓకేనండి. ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత షోల్డర్ పెట్టాలని తెలియక పెట్టేస్తుంటారు కదా, దానికంటే ఒక ఫార్ములా ఉంటుంది, అది చెప్తా చూడండి. ఇప్పుడు ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఉంది కదా, అందులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర, ఇక్కడ ఎనిమిదిన్నర వస్తుంది. తర్వాత బ్యాక్ డాట్ కోసం ఒక ఇంచు, ఖర్చు కోసం మన ఇష్టం అండి, ఇంచున్నర అయింది తీయచ్చు, రెండు ఇంచులు అయింది తీయచ్చు. నేను ఇంచున్నర తీసుకున్నాను. ఇప్పుడు ఈ సైజుకు షోల్డర్ ఎంత పెట్టాలనే డౌట్ ఉంటుంది చాలా వరకు. సైజుని బట్టే పెట్టుకోవాలండి. అందరికీ ఐదు ఇంచుల షోల్డరు, ఆరు ఇంచుల షోల్డరు, ఐదున్నర ఇంచుల షోల్డరు అలా పెట్టామంటే మనకి సెట్ కాదండి.
మన చెస్ట్ లూజ్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముప్పై తొమ్మిది ఇంచు సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఐదు ముప్పావు అంటే పావు తక్కువ ఆరు ఇంచులు వస్తుందండి షోల్డర్ అనేది. ఇది ఎలా తీసుకోవాలంటే కింద మనం నడుము లూజ్ ఉంది కదా, దాన్ని సగం చేసి అందులోంచి అయినా తీసుకోవచ్చు. లేకుంటే చెస్ట్ లూజ్ను మూడు భాగాలుగా చేసి ఇప్పుడు వచ్చేసి మనకు తొమ్మిది ముప్పావు వచ్చింది కదా, దాంట్లో నుంచి మనము మూడు ఇంచులు తీసేసైనా వేసుకోవచ్చు. ఇలా మనము ఒక మెథడ్ అంటూ ఫాలో అయ్యామంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు తొమ్మిది ముప్పావు ఉంది, దాంట్లోంచి మనము మూడు ఇంచులు తీసేసామనుకో, నాలుగు ఇంచులు తీసేసామనుకోండి, మనకు ఐదు ముప్పావు వచ్చేస్తుంది. అలా చెస్ట్ లూజ్ని బట్టి అయినా తీయచ్చు, లేదంటే ఇక్కడ మన నడుము లూజులో సగం చేసి అయినా వేసుకొని ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఖర్చు కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం షోల్డర్ వేసాం కదా ఐదు ముప్పావు ఇంచులు. తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ కూడా వేసాము. చూస్తున్నానండి చెస్ట్ లూజ్ కింద పైన సేమ్ ఉందా లేదా అనేసి. ఇక్కడ వచ్చేసి ముప్పై తొమ్మిది అంటే మనం దగ్గర దగ్గర నలభై ఇంచులకు దగ్గరగా ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇంచున్నర అనేది పెట్టుకోవచ్చు కార్నర్లో, లేదంటే ఒక గీత తగ్గించుకోవచ్చు. ఇది చాలా ముఖ్యమండి, షోల్డర్ అనేది సైజుని బట్టే పెట్టాలి. మనం షోల్డర్ ఎక్కువ పెట్టామంటే దిగుభుజం అయిపోయి చంకల దగ్గర లూజ్ వచ్చేస్తుంది, తక్కువ పెట్టామంటే ఎగుభుజం అయిపోతుంది. కాబట్టి కంపల్సరీ షోల్డర్ అనేది సైజుని బట్టి నిర్ణయించుకోండి. ఇప్పుడు షోల్డర్ ఐదున్నర పెట్టాను, ఐదు ముప్పావు పెట్టాను. చంక డౌన్ వచ్చేసి ఆరు పావు పెట్టాను. ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత నాకు చంక లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర కదా, కొలుసుకుంటే కరెక్ట్ ఎనిమిదిన్నర వచ్చిందండి. తర్వాత ఇక్కడ ఐదు ముప్పావు షోల్డర్లో నుంచి నేను రెండున్నర అనేది నెక్ వెడల్పు వేసాను. తర్వాత నెక్ పొడవు వచ్చేసి పది ఇంచులు. ఇలా పది ఇంచులు వేసుకున్నాం కదా. వేసిన తర్వాత పైన రెండు ముప్పావు వేసాను కాబట్టి కింద మూడు పావు వేసాను. ఇలా పైన పావు తక్కువ మూడు వేసాను, కింద వచ్చేసి మూడు పావు వేసి ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఈ విధంగా నీట్గా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనకు బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ పూర్తయిపోయిందండి. దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇప్పుడు మనకి ఇది ముప్పై తొమ్మిది ఇంచులు కదా, ముప్పై ఆరు ఇంచులకు షోల్డర్ ఎలా వేసుకోవాలనే డౌట్ వస్తుంది కదా. ముప్పై ఆరు ఇంచులు అంటే మనకి తొమ్మిది వస్తుంది. ఆ తొమ్మిదిలో నుంచి మనము నాలుగు నాలుగు ఇంచులు లేదా మూడున్నర ఇంచులు తీసేసుకుంటే మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు మూడున్నర ఇంచులు తీసేసామనుకోండి మనకు ఐదున్నర వచ్చేస్తుంది. అలా మనము ఒక మెథడ్ని ఫాలో అవుతూ దాన్ని బట్టి షోల్డర్ అనేది నిర్ణయించుకోండి.
ఎక్కువ శాతం నేను కింద నడుము లూజుని బట్టే వేస్తానండి. నడుము లూజులో సగం వేసుకొని దానికి పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ వేసుకున్నామంటే మనకు కరెక్ట్ షోల్డర్ వస్తుంది. ఇలా వేస్తేనే మనకు బాడీకి అద్దినట్లుగా వస్తుందండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్. ఈ బ్యాక్ డాట్ వచ్చేసి ఇలా షోల్డర్ సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని ఇలా కటింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చేసుకొని ఇప్పుడు పొడవు వచ్చేసి వెడల్పు వచ్చేసి సెంటర్ నుంచి అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టాము. లెంత్ వచ్చేసి నాలుగు ఇంచులు లేదా నాలుగున్నర ఇంచులు అనేది వేసుకోవచ్చు. ఈ డాట్ లెంత్ వచ్చేసి బ్లౌజ్ పొడవును బట్టి వేసుకోండి. నేను నాలుగు ఇంచులు వేసానండి. ఈ వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ వేసాను. ఖర్చు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది ఇక్కడ. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం చిన్న కటింగ్ ఇచ్చుకున్నాం. ఇక్కడ కరెక్ట్ ఫిట్టింగ్ కుట్టు వస్తుంది, అందుకోసం అక్కడ కటింగ్ ఇచ్చాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఈ చివరిలో హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనము ఇది ఎలా వేసుకోవాలనే డౌట్ రావచ్చండి. మనము చంక చంక లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు ఉందండి. సారీ అండి, ఎనిమిదిన్నర ఇంచులు చంక లూజు. ఇక్కడ కూడా ఎనిమిది పావు వేసాను, కానీ ఎనిమిదిన్నర ఇంచులు అండి చంక లూజు. ఇలా ఉంది కదా. ఈ ఎనిమిదిన్నర ఇంచుకు వన్ ఇంచ్ యాడ్ చేసుకొని తొమ్మిదిన్నర ఇంచులు అనేది ఫోల్డింగ్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చెయ్యి పొడవు చెయ్యి పొడవు వచ్చేసి ఆరు ఇంచులు. ఖర్చు కోసం వచ్చేసి కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు, అంటే ఇది హ్యాండ్ రివర్స్ చేస్తా కాబట్టి హాఫ్ ఇంచే తీసుకున్నానండి. హెమ్మింగ్ అయితే ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ పొడవు ఆరు ఇంచులు పెట్టాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ కోసం. ఇలా వేసిన తర్వాత మనము బ్లౌజ్ ముడతలు రాకుండా ఉండాలంటే షోల్డర్ కరెక్ట్గా వేసాం కదా, అలానే చంక డౌన్లో కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. చంక డౌన్ వేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎంత పడితే అంత వేయకూడదు. ఇది కూడా చెస్ట్ లూజుని బట్టే వేసుకోవాలి. ఇక్కడ చేయి లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు, ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వేసాను. తర్వాత ఇక్కడ హ్యాండ్ డౌన్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర వేసానండి. మూడున్నర లేదా మూడు ముప్పావు వేసుకోవచ్చు. నేను మూడున్నర వేసాను, ఎందుకంటే ఇది మూడు ముప్పావు వేసానండి, సారీ. ఇలా మూడు ముప్పావు దగ్గర హ్యాండ్ డౌన్ వేసుకొని ఇక్కడికి మనం ఎనిమిదిన్నర ఇంచులు పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకొని ఇలా ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు దగ్గర నుంచి ఈ మనము డౌన్ వేసాం కదా, ఆ డౌన్ దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చూస్తే మనకి ఇక్కడికి ఎనిమిదిన్నర ఉంది. తర్వాత ఖర్చు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా చూసారా, మనం చెస్ట్ లూజ్ని బట్టే డౌన్ వేసుకోవాలండి. అలా వేస్తేనే మనకి చంకల ముడత లేకుండా హ్యాండ్ కానీ బాడీ కానీ కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట మనం కటింగ్ ఇచ్చుకున్నాం. హ్యాండ్ డౌన్ దీనికి మూడు ఇంచులు పెట్టారనుకోండి, మీకు ఇటు సైడ్ హ్యాండ్ లెంత్ ఎక్కువైపోయి మన చంకల్లో మొత్తం ముడతలు వచ్చేస్తుందండి. బ్లౌజ్ అనేది అంత నీట్గా కుదరదు. కాబట్టి చెస్ట్ లూజ్ని బట్టి, అంటే చెస్ట్లో పదో భాగం ఎంచుకున్నామంటే మనము ఇక్కడ హ్యాండ్ డౌన్ కరెక్ట్గా సరిపోతుంది. ముప్పై తొమ్మిదిని పది భాగాలుగా డివైడ్ చేయండి. ఎన్ పదో భాగం ఎంత వస్తే అంత హ్యాండ్ డౌన్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేప్పుడు మనము క్లోజ్ మన సైడ్ ఉండింది కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు దీన్ని అనేది మార్చుకోవాలి. మన సైడ్ రావాలి ఓపెన్ అనేది. ఇలా ఓపెన్ మన సైడ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్కి వేస్తామండి. కానీ ఇది కటోరా బ్లౌజ్, కటోరా బ్లౌజ్ కాబట్టి ఇలా కింద రెండించులు ఇలా మనము సేఫ్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం ఇలా రెండించులు అనేది ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని చుట్టూ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకున్నాం. కటోరా బ్లౌజ్ ఎందుకోసం వేస్తారంటే ఫ్రంట్ షేప్ అనేది అద్దినట్లు ఉంటుందండి, చాలా మంచి ఫిట్టింగ్ వస్తుంది కటోరా బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడించులు, ఇలా ఏడించుల దగ్గర ఎల్ షేప్ వేసుకున్నాను. కింద నుంచి పైదాకా ఈ నెక్ వరకు ఇలా కలిపేసాను. కలిపేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాను. తీసేసుకొని ఇక్కడ చంకల లోతు, ఈ లోతు వచ్చేసి ఓన్లీ రౌండింగ్ తిరిగే దగ్గర మాత్రమే తీయాలండి లోతు అనేది. తర్వాత కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టేసుకున్నాను. వన్ ఇంచు లేదా వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టుకోవచ్చు. అలా లేదనుకుంటే చెస్ట్లో పదో భాగాన్నైనా పైనుంచి వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఐదు ఇంచులు అండి, కటోరా బ్లౌజ్ కదా ఇది, ఇక్కడ ఐదు ఇంచులు వేసుకున్నాను. ఇది కూడా చెస్ట్ లూజ్ని బట్టే వేసుకోవాలండి ఈ సైజ్ అనేది. మనము ముప్పై తొమ్మిది అంటే ఇక్కడ ఆరున్నర రావచ్చండి మనము ఉక్సు పట్టి సైడ్ నుంచి, అలా అయినా వేసుకోవచ్చు. ఇటు సైడ్ నుంచి నాలుగున్నర ఐదు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి నేను ముప్పై తొమ్మిది అంటే నాలుగున్నర లేదా ఐదు ఇంచులు వేయచ్చు. ఇప్పుడు చూడండి, ఇటు ఐదు ఇంచులు పెట్టాము కదా, ఇటు నుంచి మనకి ఆరున్నర ఇంచులు ఉంది. ఈ విధంగా ఈ ఫార్ములా అమ్మడైతే అటు నుంచి ఆరున్నర, ఇటు నుంచి అయితే ఐదు ఇంచులు వస్తుంది. ఇలా కన్ఫ్యూజ్ ఎందుకు మాకు అనుకుంటే చిన్న సైజ్ బ్లౌజ్కు నాలుగున్నర ఇంచులు వేసుకోండి, పెద్ద సైజుకి ఐదు ఇంచులు వేసుకోండి. మనము స్టిచ్చింగ్ వేసే కుట్ల సైడ్ నుంచి అలా వేసినా కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసిన తర్వాత నెక్ నుంచి వన్ ఇంచు పైకి, చంక నుంచి రెండు ఇంచులు ఉండేలాగా చూసుకొని ఈ కప్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ విధంగా డ్రా చేసామంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ డ్రాయింగ్ వెంట కటింగ్ చేద్దాం.
ఇప్పుడు మనకు thirty, thirty two, thirty four వరకు ఇటు మనం ఐదు ఇంచులు వేసిన సైడ్ నాలుగున్నర ఇంచులు వేసుకుంటే సరిపోతుందండి చిన్న సైజుకు. పెద్ద సైజుకు ఐదు ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా మొత్తం మార్కింగ్ ఎలా వేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకోవాలి. ఇదైతే మనకి పేపర్ పైన కట్ చేసుకుంటే బెటర్ అండి. ఫ్రంట్ పార్ట్ అనేది క్లాత్ వేస్ట్ కాదు. ఇప్పుడు కూడా ఇదేం వేస్ట్ కాదండి, ఆ సెంటర్ ముక్కననేది నేను యూజ్ చేసుకుంటాను, కానీ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది ఈ విధంగా కట్ చేస్తే. మన క్లాత్ సేవ్ కావాలనుకుంటే పేపర్ కటింగ్ చేసుకుంటే బెటర్. ఇలా ఈ సెంటర్ కప్ షేప్ ఉంది కదా, దీన్ని అనేది విడిగా కట్ చేసుకోండి. ఇలా ఈ విధంగా విడిగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ పార్ట్ను వచ్చేసి మనము సపరేట్ కట్ చేసుకోవాలండి. అంటే మనం స్ట్రైట్గా కావాలనుకుంటే స్ట్రైట్గా, క్రాస్గా కావాలంటే క్రాస్గా, మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. అది నేను ఇప్పుడు వచ్చేసి సేఫ్ బెల్ట్ తీస్తున్నాను అండి. ఇందులో సేఫ్ బెల్ట్ వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఇక్కడ తర్వాత వచ్చేసి మూడున్నర, రెండున్నర, మూడు ఇంచులు వచ్చేలాగా వేసానండి. ఇక్కడ మూడున్నర, ఈ చివర్లో వచ్చేసి మూడు ఇంచులు, మిడిల్లో రెండున్నర. ఈ విధంగా తీస్తే సేఫ్ బెల్ట్ ఎవరికైనా ఏ సైజుకైనా సరిపోతుందండి. ఇలా ఈ విధంగా కట్ చేసుకుంటే ఏ సైజు వారికైనా కానీ సేఫ్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మూడున్నర, రెండున్నర, మూడు ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ కరెక్ట్ షేప్ రాలేదనేసి మళ్ళీ లైట్గా కట్ చేస్తున్నానండి. మనము రెండు కట్ చేసుకున్నాం, మరొక రెండు అనేది మనం తర్వాత మిగిలిన క్లాత్లో అనేది తీసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనము సేఫ్ బెల్ట్ ఇది ఫ్రంట్ షేప్ ఉంది కదా, కప్ షేపు, దాన్ని అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఈ కప్ షేప్ అనేది మనం స్ట్రైట్గా కావాలనుకుంటే స్ట్రైట్గా, లేదు మేము క్రాస్లో వేసుకుంటామంటే ఈ విధంగా క్రాస్లో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇది ఎలా ఉందో ఈ క్లాత్ అనేది సేమ్ అదే విధంగానే ఫస్ట్ మార్కింగ్ ఇచ్చుకోండి.
మనము ఇలా విడిగా విడిగా కట్ చేసుకోవాలనుకుంటే పేపర్ కాకుండా క్లాత్ తోటే ఒక టెన్ సెంటీమీటర్ అనేది ఎక్స్ట్రా తెచ్చుకోండి క్లాత్ అనేది. లేదు పేపర్ పైన కటింగ్ చేసి ఫ్రంట్ పార్ట్ చేసుకుంటామంటే మీకు మీరు ఎంత తీసుకుంటే అంత తీసుకున్నా ఓకే. ఇది ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయ్యిందండి, మధ్యలో అది కట్ అయిపోయింది. ఇదేం లేదండి, ఆ బ్యాక్ పా మనం ముందు కట్ చేసుకుని పీస్ వేసేసుకొని పైన హాఫ్ ఇంచ్ వేసుకున్నాను, అటు సైడ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ చెస్ట్ దగ్గర మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచు కిందికి తీసుకొని ఇలా మార్కింగ్ చేసి కటింగ్ చేసుకున్నాను. ఈ క్లిప్ అనేది నాకు ఎడిటింగ్లో కట్ అయిపోయిందండి, చూసుకోలేదు నేను. ఇలా కట్ చేసిన తర్వాత మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. ఇక్కడ మనం ముందు కట్ చేసిన పీస్ ఉంది కదా ఫ్రంట్ షేప్లో, ఆ పీస్ని అనేది ఇలా నేను హ్యాండ్ జాయింటింగ్ కోసం తీసుకున్నాను. అంటే హ్యాండ్కు చంక పీసులు పడతాయి కదా, వాటి కోసం అనేది ఈ క్లాత్ యూజ్ చేసుకుంటున్నాను. ఇలా మనం చంక పీస్ తీసేసుకున్నాం కదా, మనకి రెండు సేప్ బెల్ట్లు వచ్చాయి. మరొక రెండు అనేది నాకు క్లాత్ సరిపోలేదండి, నేను విడిగా వేస్ట్ క్లాత్ ఏదైనా ఉంటే అందులో కట్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ కట్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి బార్డర్ సైడ్ మనం హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాం. బార్డర్ రెండు సైడ్లు సేమ్ బార్డర్ వచ్చిందండి. ఇలా వచ్చినప్పుడు మనము ఒక సైడ్ తీసుకోవాలా, హ్యాండ్స్ రెండు సైడ్ చూ తీసుకోవాలా, క్లాత్ని బట్టి తీసుకోవాలి. రెండు సైడ్ హ్యాండ్స్ తీస్తే నాకు బాడీ అనేది వస్తలేదు కాబట్టి ఒక సైడ్ మాత్రమే తీసుకొని ఇక్కడ హ్యాండ్ అనేది సైడ్ జాయింట్ పెట్టేసుకుంటాను. ఈ విధంగా రెండు సైడ్లు రెండు హ్యాండ్స్ తీసాను. కానీ తర్వాత ఇబ్బంది అనిపించిందండి, క్లాత్ చాలా తక్కువ ఉండి నాకు ఇబ్బంది అయిపోయింది. ఒక సైడ్ మాత్రమే హ్యాండ్స్ తీసుకుంటే ఈ క్లాత్ నేను అంత అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఉండకపోయేది. పొరపాటు అయ్యాను, రెండు ఉన్నాయి కదా బార్డర్స్, ఎందుకు వేస్ట్ చేయడం, హ్యాండ్కు జాయింట్ పడకుండా వస్తుంది అనుకున్నాను. కానీ తర్వాత నాకు బ్యాక్ ఫ్రంట్ రావడానికి చాలా ఇబ్బంది అయింది. క్లాత్ అనేది చాలా అడ్జస్ట్ చేసుకోవాల్సి వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఒకసారి చూసుకోండి, ఒకసారి చూసుకొని వస్తుందంటేనే ఇలా తీయండి, లేదంటే ఒక సైడ్ జాయింట్ పడినా పర్లేదు, హ్యాండ్ అనేది ఒక సైడ్ తీసుకోవడమే బెటర్. అది వచ్చేసి నేను హ్యాంగింగ్స్ యూజ్ చేసుకుంటానండి. చూసారా, ఇంత చిన్న ముక్కలో ఫ్రంట్ బ్యాక్ సేప్ బెల్ట్ రావడం అనేది చాలా కష్టం. కానీ మనం కటింగ్ చేసిన తర్వాత తప్పదు కదా, ఏదో విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని కస్టమర్కి అయితే బ్లౌజ్ ఇవ్వాలి కాబట్టి అడ్జస్ట్ చేసి స్టిచ్ చేశాను.
ఇది అనేది లెంత్ ఉంది కానీ విడ్త్ లేదండి. విడ్త్ వచ్చేసి మనకంత సెవెంటీ సెంటీమీటర్ కూడా ఉండి లేకుంది, అందువల్ల ఇబ్బంది అయిపోయింది. మనకి ఎయిటీ సెంటీమీటర్ అయితే ఫ్రీగా అయ్యేది. ఇక్కడ మాత్రం చాలా ఇబ్బంది పడ్డాను నేను. సైడ్లో చిన్న జాయింట్ అనేది పడ్డదండి, జాయింట్ వేసుకొని స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారా, బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ల దగ్గర అసలు క్లాతే లేదు. కొంచెం జరిగామంటే ఇక్కడ సైడ్లో సరిపోవడం లేదు. ఈ రెండింటి మధ్యలో కరెక్ట్గా ఉందండి క్లాత్. అటు జరిగిన ఇటు జరిగినా నా క్లాత్ అనేది లేదు. నేను ఫస్ట్ రెండు హ్యాండ్స్ ఒక సైడ్ చేస్తే ఈ ప్రాబ్లం అనేది ఉండకపోయేది. ఇలా ఇటు సైడు కిందికి జరుగుదామంటే కూడా క్లాత్ లేదు. ఇలా క్రాస్లో వేయాలి కదా, అందువల్లనే నాకు కట్టి బిటు. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా సరే అండి, మనము లైనింగ్ కట్ చేసిన తర్వాత మెయిన్ పీస్ నీట్గా పరుచుకొని దానిపైన ఏ పార్ట్ ఎక్కడ వస్తుందని చూసుకొని కట్ చేసామంటే ఇలా క్లాత్ అడ్జస్ట్ చేసుకొని ఇబ్బంది పడుతూ చేయాల్సిన పని ఉండదు. ఇక్కడ వచ్చేసి ఏదో విధంగా ఇది సెట్ అయిపోయిందండి. ఇక్కడ ఫ్రంట్ అనేది కట్ చేసుకున్నాను. ఇలా ఈ విధంగా మనము మెయిన్ పీస్ని చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ ఉండిందంటే మనం లైనింగ్ అటాచ్ చేసుకున్నప్పుడు ఫ్రీగా ఉంటుంది కదా. దీనికి అలా క్లా క్లాత్ అనేది లేదు, ఎంత ఉంటే అంత కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే అండి, మనము బ్లౌజ్ తీసుకున్నప్పుడు మెయిన్ పీస్ తీసుకున్నప్పుడు చూసుకోండి ఒకసారి. ఈ లైన్స్ కానీ డిజైన్ కానీ ఉండిందంటే డిజైన్ని బట్టి మనం కటింగ్ చేయాల్సి వస్తుంది. ఇది లైన్స్ కాబట్టి ఎటు సైడ్ వేసినా ప్రాబ్లం లేదు. డిజైన్ అయితే పైకి కిందికి అయిపోతుంది కదా, అది ఒక్కసారి చెక్ చేసుకొని మనము మెయిన్ పీస్ని అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు సేప్ బెల్టులు వచ్చేసాయి. ఇలా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చూసాం కదా. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను అండి. ఇందులో మనం చెప్పుకున్నది వచ్చేసి షోల్డరు చంక డౌన్ కరెక్ట్గా తీసుకుంటేనే బ్లౌజ్ అనేది బాడీకి అద్దినట్లుగా వస్తుందనే టాపిక్ గురించి చేసుకున్నామండి ఈ వీడియో. ఇందులో నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. దీని కింద లింక్ ఇస్తాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి.